ఇవాళ నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ఐదేళ్లు ఎంపీగా పనిచేసిండు వినోద్ కుమార్ 2014 నుంచి 19 దాకా, 19 నుంచి 24 దాకా బండి సంజయ్ కుమార్ గారు. 5 ఏళ్ళు ఆయన, 5 ఏళ్ళు ఈయన పనిచేసిరు. మోడీ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నది. మరొక్కసారి బేరీ చేసుకుందామా? ఒక్కసారి ఇదే ఫంక్షన్ హాలు మా బావుసాయిపేట సర్పంచ్ దా, ఇది బావుసాయిపేట సర్పంచ్ సాబ్ దట. సర్పంచ్ సాబ్ నువ్వు ఒకవేళ కిరాయికి ఇస్తా అంటే లేదా ఫ్రీకి ఇస్తా అంటే, ఏం పేరు గంగాధర్ ఎక్కడున్నాడు? ఉన్న ఒకవేళ గంగాధర్కి నొప్పుకుంటే ఏం చేద్దామంటే ఇక్కడనే మనమే వేదిక ఏర్పాటు చేద్దాం. వినోద్ అన్నని రమ్మందాం, బండి సంజయ్ గారిని కూడా రమ్మందాం. వాళ్ళు ఇటు కూర్చొని మనం ఇటు కూర్చుందాం. కూర్చొని 5 ఏళ్ళు ఆయన ఏం చేసిండో అడుగుదాం, 5 ఏళ్ళు ఈయన ఏం చేసిండో చర్చ పెడదాం. ఎవరు కరెక్ట్ కరీంనగర్కో తేల్చుకుందామనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 5 ఏళ్ళు ఒక్క రూపాయి పనిచేయలేదు, ఒక్క మండలానికి రాలే, ఒక్క ఊరికి రాలే, ఒక్క శిలాఫలకం వేయలే. ఏడబడితే ఆడ తిట్టుకుంటే తిరుగుడు తప్ప, ఆడ తిట్టుకుంటే తిరుగుడు, ఈడ తిట్టుకుంటే తిరుగుడు, గాలి తిరుగుడు తప్ప ఒక్క పని పార్లమెంట్ సభ్యుడు చేయవలసిన ఒక్క పని చేయలే. జిల్లా పరిషత్కు పోడు, మండల పరిషత్కు రాడు, మున్సిపల్ మీటింగ్కు పోడు, పోనీ పార్లమెంట్ కన్నా పోతాడంటే పార్లమెంట్ కూడా పోడు. యాడున్నవా అంటే మసీదులు తవ్వుదాం, శివం వెళ్తే మాది, శివం వెళ్తే మీది, ఇదే పిచ్చి మాటలు తప్ప. మళ్ళీ ఇంకేమైనా గట్టిగా అనుకో, అన్నా ఏం వారం అన్నా గంతే, మనకు తెలిసింది గంతే, మనకు ఇంకో మాట తెలియదు, ఇంకో ముచ్చట తెలియదు, ప్రజల కష్టం తెలియదు, గోదావరి జలాలు తెలియదు, రాజ్యాంగం గురించి తెలియదు, ఏమి తెలియదు. కానీ మళ్ళా ఓట్లు వేయాలి, ఓట్లు గుద్దాలి. ఎందుకు? జై శ్రీరామ్. నేను ఒకటి అడుగుతున్నా, మనం కట్టలేదా గుడి? యాదగిరి లక్ష్మీనరసింహస్వామి గుడి మనం కట్టలే, జోరుదారు కట్టలే? వేములవాడ గుడి చెరువు బాగా చేసుకోలేదా? బ్రహ్మాండంగా చేసుకోలేదా? మరి బండి సంజయ్ గారు చెప్తారు దేశం కోసం ధర్మం కోసం అని. నేను అడుగుతున్నా సంజయ్ గారు, కొండగట్టు అంజన్నకు ఒక రూపాయి తెచ్చినవా? వేములవాడ రాజన్నకు ఒక్క రూపాయి తెచ్చినవా? నీ మోడీ దగ్గర మా ఇల్లందకుంట రామాలయానికి ఒక రూపాయి ఇచ్చినవా? లేదా సిరిసిల్ల మార్కండేయుల వారికి ఒక రూపాయి ఇచ్చినవా? ఎక్కడిది మరి నీ ధర్మం? దేశం కోసం ధర్మం కోసం అనేది డైలాగుల కోసం ఓట్ల కోసం దంచుడు కాదు డైలాగులు. ఎన్నడన్నా ఒక రూపాయి పనిచేస్తే చెప్పు, ఈ పని చేసినా కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పు. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి. మీరు అనుకోవచ్చు ఎందుకు మొత్తం బీజేపీ గురించే మాట్లాడుతున్నారు. నాకు తెలిసినంత కాడికైతే Congress తో మనకు పోటీ లేదు. కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న పోటీ అంతా బీజేపీతోనే ఉన్నది. ఎందుకంటే ఎరికేనాది కానీ పాపం ఎవరినో తీసుకొచ్చారు నిన్న కరీంనగర్ ఎంపీ అభ్యర్థి Congress వాళ్ళు. నేను అమ్మతోటి చెప్తున్నా, ఆయన తీసుకొచ్చి Congress కండువా వేయకుండా మీరు తిప్పాపూర్ చౌరస్తాలు నిలబెట్టుర్రి.
ఎవడన్నా ఒకడు గుర్తుపడుతున్నామో 2 గంటలు నేను కూడా చూస్తా. ఎవడు గుర్తుపట్టాడు? ఆయన ఎవడో ఎవరికి తెలియదు. నాకు తెలిసి Congress కార్యకర్తలు కూడా గుర్తుపట్టరు. Congress కార్యకర్తలు కూడా గుర్తుపట్టరు. తిప్పాపురం చౌరస్తాలు నిల్చుంటే ఏమనుకుంటారంటే ఎవడో బస్ కోసం ఎదురు చూస్తుండే ఏమనుకుంటారు కానీ అంతే తప్ప గాయనట candidate అట. ఏమన్నా సిగ్గుండాలి Congress వాళ్ళకు. అంటే గింత మ్యాచ్ ఫిక్సింగ్, గింత అన్యాయమా? అసలు నిజంగా చెప్పాలంటే ఇక్కడ కరీంనగర్ పార్లమెంటుకు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి బాగా ఇష్టం ఉండే పోటీ చేయాలని. మనందరికీ తెలుసు జీవన్ అన్న మంచోడు, జీవన్ అన్న అంటే ఈ ఏరియాలో కూడా మంచిగానే తెలుసు. ప్రవీణ్ రెడ్డికి ఇంట్రెస్ట్ ఉండే, మాజీ ఎమ్మెల్యే హుస్నాబాద్. వాళ్ళిద్దరు కొద్దిగా మంచి పోటీదారులు అయితే నిజంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు వస్తే కొద్దిగా పోటీ గట్టిగా రసవత్తరంగా ఉంటుండే. కానీ మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగంగా రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు బదులుకొని ఏమనుకున్నారు ఎరికైనా, అరే గట్టోళ్ళని పెడితే అయితే బీఆర్ఎస్ గెలిచిపోతుందిరా, సప్పుడేగా ఓ డమ్మి కానీ డఫర్ గాని పెడదామని చెప్పి ఎవడో ఊరు పేరు ముక్కు ముఖం తెలవడం తీసుకొచ్చి ఇలా కరీంనగర్ పార్లమెంట్ లో Congress బీఫారం ఇచ్చింది. నేనైతే మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే, వాళ్ళ కుట్రలు వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళకు ఉండొచ్చు, మీరు మాత్రం వేములవాడలో పోయినసారి జరిగిన తప్పు దయచేసి ఈసారి జరగనీయకుండ్రి. మొన్న పోయినసారి కూడా నేను చిలుకకు చెప్పినట్టు చెప్పిన, ప్రతి మండలంకి వచ్చిన కేసీఆర్ గారు వచ్చిండ్రు, మీకు దండం పెట్టి చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రు? మంది మాట నమ్మి తెలుసు కదా మీకు, ఇక నేను చెప్పా. గట్లే అయిందా? ఇప్పుడు మంచిగా పాలిచ్చే బర్రెను ఇడిచిపెట్టి పొడిచే దున్నపోతుంది తెచ్చుకున్నాం. 100 రోజులలో అన్నీ అయిపోతాయి. డిసెంబర్ 9కి రుణమాఫీ రాగానే ఎంబడే సంతకం పెడతా అన్నాడు. అయిందా సంతకం? అడగాలి మనం రైతన్నలను, మార్పు బాగున్నదే అని. ఎవరెవరైతే గుద్దినరో అడగాలి, మార్పు మంచిగుందా అని అడగాలి. డిసెంబర్ 9 రుణమాఫీ అన్నాడు కదా, అయ్యిందా? ఏం చేసిండి ముఖ్యమంత్రి? గత 145 రోజులు రెండే పనులు చేస్తుండు. ఒకటి చిల్లర మాటలు, రెండోది ఉద్దర పనులు. చిల్లర మాటలు, ఉద్దర పనులు. తెల్లారు లేస్తే పనికి మాలిన మాటలు. సెక్రటేరియట్ పోతాడు, ఏందట గడ్డం గీక్కున్నాడు ఎవరు? అచ్చా అచ్చా అచ్చా, ఆయన నేను చూడలేదు అన్న, నీ పేరెందుకు నేను ఆ వీడియో చూడలేదు, నాకు ఫార్వర్డ్ చేశారు. నేనేమంటున్నా, ఈ ముఖ్యమంత్రి సెక్రటేరియట్ పోయిండు. సెక్రటేరియట్ పోయి అంటాడు ఆడ ఇగిలించుకుంటా, నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయంటాడు. నాకు తెలియక అడుగుతా, గడ్డపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద గిసినట్టు తువాల కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకె బిందెల కోసం?
పాడుబడ్డ గుడులల్లా పాడుబడ్డ గడిలల్లా ఎవరు తిరుగుతారు? పచ్చి దొంగలు లంగలు తిరుగుతారు. మరి ఇదివరకు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో నాకైతే తెలియదు. లంకె బిందెలు లేవు అని ఇకిలిస్తుండు. ఉంటాయా లంకె బిందెలు సెక్రటేరియట్లా? ఎవడన్నా బుద్ధినోడు మాట్లాడతాడా? ఇంకా అన్యాయం వచ్చేది మీకు ఇంకోటి చెప్తా. నేను జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, నా కొడుకుల్లారా కత్తిరిస్తా అంటుండు, మెడల పేగులేసుకుంటా అంటుండు. ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడే? మెడల పేగులేసుకుంటాడు ఎవడన్నా? నువ్వు బోటి కొట్టేటావు, నువ్వు ముఖ్యమంత్రి, నాకు తెలియక అడుగుతా, ఇంత అన్యాయమా? అయితే మొన్న నాకు మా జగదీష్ రెడ్డి అనే చెప్తుండే, మాజీ మంత్రి గారు, సూర్యాపేటలో నట ఆయన గిట్లనే ఇక ఫ్రీ బస్సు కదా, ఫ్రీ బస్సులా బాగా మంది ఎక్కిర్రట. వచ్చే స్టాప్ కాడికి పోయే వరకు ఆయన కొంతమంది జేబులు పోయినాయి, జేబులో పైసలు పోయినాయి, పర్సులు మాయమైనాయి. మాయమయ్యే వరకు వాళ్ళు దొంగ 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 అనే వరకు ఆయనతో ఒక పిల్లగాన్ని పట్టుకున్నారు. పట్టుకున్నాక పోలీసులకు అప్పచెప్పింది. పోలీసుడు మొత్తం దేవుళ్ళు అడిగిండు, వాని మీద పర్సు లేదు, పైసలు లేవు, కానీ జేబులో కత్తెర దొరికింది. దొరికితే అన్నాడట, అరే పర్సులు తీరా అన్నాడు. నా సంబంధమే లేదు సార్, నేను దొంగను కాదు అన్నాడు వాడు. మరి జేబులో కత్తెర ఎందుకు పెట్టుకున్నారట? అవు సార్, రేవంత్ రెడ్డి పెట్టుకుంటాడు, నేను పెట్టుకుంటా అడుగుతావా సార్? గట్ల ఎవరు పెట్టుకుంటారు జేబులో కత్తెరలు? ఎవరు పెట్టుకుంటారు? జేబు దొంగలు పెట్టుకుంటారు. ఈ ముఖ్యమంత్రి గారు ఏమనాలి నేను? అన్ని బోగస్ ముచ్చట్లు, బోగస్ మాటలు. బోనస్ అన్నాడు, 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ అయిందా? వచ్చిందా? 500 బోనస్ బోగస్ అయిపోయిందా? ఎత్తిపోయిందా? రుణమాఫీ ఎత్తిపోయింది, బోనస్ బోగస్ అయ్యింది. తులం బంగారం తులం బంగారం అని మా ఆడబిడ్డలకు చెప్పిండు. దొరుకుతలేనట్టుంది తులం బంగారం ముఖ్యమంత్రి గారికి. ఏం లాడలో కూడా బంగారం షాపులు ఉన్నాయా? ఆదిసీన నాకు చెప్పండి, బంగారం షాపు ఇన్నే ఉన్నది, మేము ఇప్పిస్తాం, తులం బంగారం ఈ నువ్వు అని చెప్పి, ఎందుకంటే తిరిగిండాలే చెప్పుకుంటా. ఊరూరికి చెప్పిర్రు తులం బంగారం ఇస్తాం, కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండు, మేము మీదికెళ్ళి తులం బంగారం ఇస్తాం అన్నాడు. సీనన్నా చూస్తున్నావు కావచ్చు, నువ్వు కూడా చూస్తుంటే ఈను మీ ఏం లాడాల బంగారం షాపులతో మాట్లాడు, మా ఆడబిడ్డలకు ఇచ్చిన మాట ప్రకారం బరాబర్ తులం బంగారం ఇయ్యాలే, ఇయ్యకపోతే ఊకోము.